అది కాదండి, వీళ్ళంతా అసలు సో సోషల్ మీడియాకి ఎక్కి అసలు ఏం చెప్దాం అనుకుంటున్నారు జనాలకి?
Doesn't matter. ఇది పాయింట్, ఇది పాయింట్. ఎందుకు చెప్
జనాలకి ఏం నేర్పిద్దాం అనుకుంటున్నారు, ఏం చెప్దాం అనుకుంటున్నారు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి? నేను మోసపోయాను, ఓకే అమ్మ ఒక జాలి చూపిస్తారు అని. ప్రతి ఒక్కరితో మోసపోయాను అంటే నీ మీద జాలి చూపిస్తారా అమ్మా?
అని వస్తారా అంతే.
నేను అది మాట్లాడలేను. అసలు ఏ- ఏం కావాలి ఆ అమ్మాయికి?
అట్లా అట్లా అట్లా
అమ్మాయికి అసలు ఏం కావాలి?
అలా చేస్తే కూడా ఆ నెక్స్ట్ రోజు మళ్ళీ ధైర్యంగా వచ్చి ఇంటర్వ్యూ ఫేస్ చేయగలుగుతుంది. అంటే అది కూడా పెద్ద విషయం కాదు వాళ్ళకి. కానీ అలా ఎవరైనా థూ అని వస్తే మాత్రం ఆవిడ ఫీల్ అవుతుంది. ఎందుకంటే మేకప్ ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
అది అంటే నేను ఇంకొకటి కూడా చెప్తాను, సారీ టు సే, మేకప్ వేసుకోవడము లిప్స్టిక్ వేసుకోవడం నాకు అస్సలు తప్పనే. బట్ బట్ నేను ఒక బాధలో ఉన్న మహిళని, నేను చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్న మహిళని అని చెప్పుకుంటూ నాకు అంత అన్యాయం జరిగింది ఇంత అన్యాయం అని చెప్పుకుంటుంటే నేను అస్సలు సుతరాము నేను దాని గురించి మాట్లాడలే. బట్ కామెంట్ ఏంటంటే కింద ఇంత బాధలో ఉన్న అమ్మాయి, కింద రాసిన కామెంట్లు నేను చదువుతాను, ఇంత బాధలో ఉన్న అమ్మాయి పాప అంత చక్కగా మేకప్ చేసుకుని లిప్స్టిక్ వేసుకుని ఎవరన్నా వస్తారా అంత బాధలో ఉన్నప్పుడు కూడా అనే కింద రెండు మూడు కామెంట్లు చదివిన తర్వాత వచ్చిన ఇది తప్ప నాకు ఆవిడ అక్రమ సంబంధాలతోనూ ప్రాబ్లం లేదు, ఆవిడ మేకప్లతోనూ ప్రాబ్లం లేదు. బట్ ఇవన్నీ ఎందుకు చర్చకు వస్తున్నాయి అని ఒకటే ఒక పాయింట్. ఎందుకు అంటే ఇప్పుడు ఒక ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు బోల్డ్ మంది లేరా? వాళ్ళందరి గురించి నేను తీసుకొచ్చి ఇదిగో ఈవిడ సంబంధం పెట్టుకుంది వీడి సంబంధం పెట్టుకున్నాడు నేను చెప్తున్నానా? లేదు కదా. ఈవిడ గురించే ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే ఒక ఒక అమాయకుడిని కేసులో ఇరికిచ్చి, ఒకళ్ళని కాదు ఇద్దరిని ఇరికిచ్చి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు.
మస్తాన్ సాయి మీ దృష్టిలో అమాయకుడు.
అమాయకుడు అంటే అమ్మా ఇద్దరు కన్సెన్షువల్గా కలిసినంత మాత్రాన వాడేదో నేరం చేసినట్టు కాదు కదా. ఇప్పుడు ఈ లాయర్ అయినా సరే ఆయన కన్సెన్షువల్గానే ఉన్నాడు, రేపు ఆయన కూడా నేరం చేసినట్టు కాదు కదా. ఆయన ఏదో నైతికంగా ఏదో తప్పు చేశాడు, దాన్ని బట్టి ఆయన మీద ఒక కేసు పెట్టి ఇప్పుడు ఈవిడ వంద మందితో ఉండి ఆ వంద మంది తప్పు చేశారు నేనే అమాయకురాలని అంటే వంద మంది మీద కేసులు పెడతారా? మీరు ఉండండి. సి నేననేది రాజ్ తరుణ్కి ఎఫ్ఐఆర్స్ ఉండి ఉండొచ్చు, ఈవిడికి ఎఫ్ఐఆర్స్ ఉండి ఉండొచ్చు, ఆయనకి ఎఫ్ఐఆర్స్ ఉండి ఉండొచ్చు, మస్తాన్ సాయికి ఎఫ్ఐఆర్స్ ఉండి ఉండొచ్చు. రాజ్ తరుణ్ తాగుతాడు, సిగరెట్లు చేస్తాడు, ఈవిడే తాగుతుంది, సిగరెట్లు చేస్తుంది, మస్తాన్ సాయి తాగుతాడు, సిగరెట్లు తాగుతాడు. కాకపోతే వీళ్ళిద్దరికి ఉన్న ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ అంటే డ్రగ్స్ కూడా చేస్తారు. మస్తాన్ సాయి సార్ సార్ అది కూడా నీ కర్మ నీ చావు నువ్వు చావు. ఎందుకంటే వాళ్ళ కాలేజీలో కూడా డ్రగ్స్ చేస్తారని చెప్తున్నాడు ఆయన. ఈ మధ్యకాలంలో ఎక్కడ పట్టినా దొరికేస్తున్నాయి. బట్ ఇలా గవర్నమెంట్ వాళ్ళు మాత్రం డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుదా ఉంటున్నారు. ఇట్లా అలా డ్రగ్స్ తాగేసి ఇట్లా బయట ఉన్న వాళ్ళు మాత్రం చాలా విచ్చలవిడిగా
చూడాలి. అంత అది కాదు, అంత ఆడియో బయటకు వచ్చి ఒక సొసైటీలో ఒక లాయర్ స్థానంలో ఉండి ఆ మాట మాట్లాడారు అంటే దీని గురించి పోలీస్ యాజమాన్యం ఎంతవరకు చర్యలు తీసుకుంటుందో కూడా మనం చూడాలి.
అదే
ఎందుకంటే మేము డ్రగ్స్ మీద ఉప్పు ఉక్కుపాదం మోపుతున్నాం, డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని మేము పట్టుకుంటాం, వాళ్ళకి నార్కోటిక్స్ టెస్ట్లు చేస్తాం, ఇవన్నీ చెప్తున్నారు కదా. ఒక పొజిషన్ లో ఉన్నారు, సమాజంలో ఒక పొజిషన్ లో ఉన్నారు. లాయర్ అంటే చిన్న మాట కాదు, రెండు స్థానాలు, ఒకటి చట్ ఒకటి మనం పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళకపోతే న్యాయస్థానం మనకి చెప్పాల్సింది ఏవైతే మంచి మాటలు ఉన్నాయో నువ్వు ఎలా ఉండాలో చెప్పాల్సింది పోయి ఎలా ఉండకూడదో చెప్తున్న వైనం మనం చూసాం.
అది. అంటే అవును.
ఇప్పుడు మా కాలేజ్ లో ఆ యాభై మంది కలిసి న్యూడ్ వీడియోస్ చూస్తాము, ఆ తర్వాత ఆ యాభై మంది కలిసి డ్రగ్స్ చేస్తాము, అబ్బాయిలు అమ్మాయిలను తేడా లేకుండా స్విమ్మింగ్ పూల్ లో దిగుతాం, దాంట్లో తప్పేముంది అన్న స్థాయిలో ఆయన ఎడ్యుకేషన్ ఆయన్ని ఎడ్యుకేట్ చేసింది అంటే
అది. ఇది కాదమ్మా, ఇప్పుడు the Open fact, ఇవాళ హైదరాబాద్లో డ్రగ్స్, గంజాయి చాలా ఈజీగా యూత్కి అందుబాటులో ఉన్నాయి.
ఖచ్చితంగా ఒకసారి action.
ఇది నిజం. దీంట్లో రెండు రకాలు, కావాలనుకుని చెడిపోవాలనుకునే వాళ్ళు, ఆల్రెడీ చెడిపోయిన వాళ్ళు, బట్ అమాయకుల్ని దీంట్లోకి లాగి వాళ్ళని బలిపశువులు చేసేవాళ్ళు. ఈ రెండు కేటగిరీలు వాళ్ళ దరిద్రం, వాళ్ళు చావు చేస్తారు. కానీ మూడవ కేటగిరీలు అమాయక అమ్మాయిల్ని లేకపోతే అబ్బాయిలైనా కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఏదో పార్టీకి పిలిచి వాళ్ళ దాంట్లో ఏదైనా డ్రగ్స్ కల్పించేయడం, లేకపోతే ఏ తిరి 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 నోట్లో అని చెప్పు మాత్రం. ఆ ప్రీతి చెప్తుంది కదా, లావణ్య ఏం చేసింది, ఒక అమ్మాయి బయటకు వచ్చి నా నేను ఒక డ్రగ్గిస్ట్ని, నేను రీహాబ్కి వెళ్ళొచ్చాను, నేను ఇప్పుడు మారిపోయి ఉంటున్నా కూడా నన్ను నా పాత వీడియోలు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి ఇంటికి రా, నాకు కంపెనీ ఇవ్వు, వాడితో పడుకో, వీడితో పడుకో అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది ఈ అమ్మాయి అని తట్టుకోలేక బయటకు వచ్చింది. నేను మారిపోయా, భాష కాదు వచ్చేసి ఇప్పుడు ఆటో డ్రైవర్ నడుపుకుంటున్నా నేను, అయినా కూడా నువ్వు వచ్చి నన్ను గిలికి గిలికి పోక్ చేసి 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 ఈ రోజున ఆ అమ్మాయి బయటకు వచ్చి మీడియా ముఖంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి. నన్ను నలుగురు తూ అనుకున్నా పర్లేదు, నాకు ఈ దాస్యం వద్దు, ఎన్నాళ్ళు నేను వాడి దగ్గరికి పో, వీడి దగ్గరికి పో, వీడి దగ్గరికి పో అని చెప్పి పంపించి, అంటే మీకు ఒక మాట చెప్తా, ఈ అమ్మాయి బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ అంటున్నారు కదా చాలామంది అమ్మాయిలు. వీళ్ళు బ్లాక్మెయిల్ అంటే ఏంటంటే వాళ్ళ దగ్గర బ్లాక్మెయిల్ చేయడానికి వాళ్ళ దగ్గర ఏమన్నా కోట్లు ఉన్నాయా, లక్షలు ఉన్నాయా? మా అయితే ఓ పదివేలు ఐదు వేలు ఇవ్వగలరు. కానీ అసలు బ్లాక్మెయిల్ ఏంటి తెలుసా, వీళ్ళని పంపించడం.
ఓకే,
అది చాలా దారుణం. లిటరల్లీ చెప్తుంది ప్రీతి, ఒక ప్రీతి ఇంటర్వ్యూలో, నన్ను డ్రగ్ చేసి మస్తాన్ సాయి వాళ్ళ ఇంట్లో వాడితో పడుకోమని చెప్పి చెప్పలేదా నువ్వు అని అడుగుతుంది గట్టిగా అమ్మాయిని. ఇది చాలా దారుణం. ఇప్పుడు నేనేమంటానంటే, సరే రా మందు సిగరెట్ లీగల్ కాబట్టి వదిలేద్దాం, రాజ్ తరుణ్ సరే ఎఫ్ఐఆర్స్ కూడా లీగల్ అయిపోయింది కాబట్టి అది కూడా వదిలేద్దాం. ఇప్పుడు వీళ్ళిద్దరి సంగతి చూద్దాం, లావణ్య మస్తాన్ సాయి. దీంట్లో డ్రగ్స్ వాళ్ళ ఆనందం కోసమో లేకపోతే వాళ్ళ అలవాటు పడిపోయి ఇంకా ఏదో ఒకటి తెప్పించుకొని తాగడం ఒకటి. దీనికి పనిష్మెంట్ ఏంటి అంటే ఒకవేళ దొరికితే రీహాబ్లో పెడతారు, వాళ్ళు కూడా ఒక బాధితులాగా కన్సిడర్ చేస్తారు ఒకటోసారి. ఇంకా రెండోసారి అయితే గట్టిగా ఏదో చేసి ఒక ఫైన్ పాతిక వేలో ఎంతో ఉంటుంది, ఇలాంటివి జరుగుతాయి. But when they know that you are peddler, peddler అంటే ఏంటి, నువ్వు ఈ డ్రగ్స్ తీసుకొచ్చి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నావు జనాలందరికీ, అమ్మడం ఒక నేరం అయితే, అమ్మడం కన్నా దారుణం ఏంటంటే, అమ్మడం అంటే కొనుక్కునేవాడు ఎవడు?
హ్మ్.
ఆల్రెడీ అలవాటు ఉన్నవాడు.
ఓకే.
సరే, అది కూడా పక్కన పెడదాం. ఇలా బలవంతంగా అలవాటు చేయడం అనేది నా దృష్టిలో చాలా పెద్ద నేరం. దీనికి సంబంధించి ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే తీసుకోవాలి. ఎందుకు అనేది మనం తర్వాత చూసాం. ఆ పోలీస్ స్టేషనే ఈవిడ కబ్జా చేసింది. ఆఖరికి ఆ పోలీస్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. కానీ ఈవిడ మీద చర్యలు లేవు.
హ్మ్.
ఎందుకు అంటే ఆవిడ చెప్తుంది ఒక రిపోర్టర్తో మాట్లాడుతూ, కాప్స్ను ఉంచుకున్నట్టే నిన్ను కూడా ఉంచుకుంటాను అంటే రిపోర్టర్స్ను కూడా ఇప్పుడు, ఎందుకంటే ఒక డ్రగ్ పెడ్లర్నమ్మా, డ్రగ్ పెడ్లర్ని మోస్తున్నారు, ఆవిడకి జాకీలేసి ఆవిడ ఇమేజ్ని పెంచడానికి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తున్నారు. ఒక కసబుగాడు కూడా నీకు ఒక లక్ష రూపాయలు ఇస్తే వాడిని జాకీలు పెట్టి లేపే జర్నలిజం జర్నలిస్టులు ఉన్నారు మన దరిద్రానికి. ఆవిడ డ్రగ్ పెడ్లర్ చంచల్గూడ జైల్లో నలభై ఐదు రోజులు జైల్లో ఉండొచ్చింది. తప్పించుకోవడానికి వాడిని నన్ను ఇరికిచ్చాడు, వీడిని నన్ను ఇరికిచ్చాడని చెప్పి అప్పటి నుంచి చేస్తున్న ప్రయత్నాల్లో రాజ్ తరుణ్ మీద కేసు పెట్టి రాజ్ తరుణ్ నన్ను వదిలించుకోవడానికి నన్ను డ్రగ్స్ కేసులో ఇరికిచ్చాడు.
ఓకే.
అయిపోయింది. ఎందుకు అది కేసు చెల్లల.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, ఎందుకంటే మస్తాన్ సాయి ఎఫ్ఐఆర్ పట్టుకొచ్చాం కాబట్టి మస్తాన్ సాయితో ఈవిడ ఆల్రెడీ ఉందండి, రాజ్ తరుణ్ పన్నెండేళ్ళు అటాక్ క్లెయిమ్ చేస్తుందని చెప్పగానే అది వీగిపోయింది. అది రేపు కోర్టులకు వెళ్ళినా కూడా కొట్టేస్తారు. ఇప్పుడు అది నిలబడదు. ఇప్పుడు ఏం చేయాలి, డబ్బులు కావాలి బతకడానికి. రాజ్ తరుణ్ దూరం అయిపోయాడు. తర్వాత చింటి మస్తాన్ సాయి మీద ఆల్రెడీ కేసు పెట్టింది, చాలా నుంచి తీసేస్తా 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 డబ్బులు అని చెప్పి ఏదో కొంత డబ్బులు డబ్బులు వసూలు చేసుకుంటుంది ఆ కేసుతోటి.
మస్తాన్ సాయి. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైతే రాజ్ తరుణ్ కేసు బయటకు వచ్చిందో ఈవిడ మీడియా ముందుకు వచ్చేసి మస్తాన్ సాయి చాలా మంచివాడండి, రాజ్ తరుణ్ దుర్మార్గుడండి, మస్తాన్ సాయికి నాకు ఏ ఫ్రెండ్షిప్ లేదు, రాజ్ తరుణే ఇట్లా మస్తాన్ సాయి మీద కేసు పెట్టమని చెప్పాడండి, అదండి ఇదండి అని అన్ని చెప్పుకుంటూ వస్తే ఆవిడ రికార్డింగ్ పెట్టుకొని శుభ్రంగా అది కోర్టులో సబ్మిట్ చేసుకుంటే వాడికి ఆ కేసు వేయదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కేసు బాయే, ఈ కేసు బాయే, రెండు కేసుల్లో ఆవిడే చీతు అని వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బెయిల్ స్టేట్మెంట్లో కూడా జడ్జి ఇచ్చినప్పుడు ఎవరండి ఈవిడ మొగుడు, ఎందుకే ఆయన అంటదా ఈయన అంటదా అని చెప్పి అడిగింది జడ్జి.
హ్మ్.
ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో కూడా లావణ్య మొగుడు ఎవరు అని చెప్పి పెట్టి ఒక పెద్ద ఎపిసోడ్ చేస్తే పాపం ఆవిడ అఫెండ్ అయ్యారని చెప్పి ఇది చేస్తే, మరి ఇదే క్వశ్చన్ జడ్జి అడిగారు, ఇదే క్వశ్చన్ అడిగారు absolutely on record. Dilip Sunkara అక్కడ పక్కన ఎక్కడో దూరంలో ఉన్నాడు, ఎందుకంటే ఆయన వాదించడానికి లేదు, నేను వాదిస్తాను నేను వాదిస్తాను అని చెప్పి అందరి ముందు కూర్చున్నాడు కదా, ఏది నేనే లాయర్ దీనికి అని చెప్పి, which is not, ఎందుకంటే ఈ కేసు వాదించాల్సిన పబ్లిక్ ప్రాసిక్యూటర్, ఆయన ఎట్లా వాదిస్తాడు?
హ్మ్. హ్మ్. ఓకే.
బయటకు మీడియా వాళ్ళు ఎందుకు ఏంటి అని కూడా అడగల, ఆయన లాయర్ ఆయన లాయర్ అనుకుంటూ మాట్లాడారు. బట్ ఆయన దేనికి లాయరు?
హ్మ్.
ఈవిడ డ్రగ్స్ కేసుకి లాయరు, దాన్ని క్వాష్ చేయడానికి అది చెప్పుకుంటే బాగుండదు కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
డ్రగ్స్ ఏంటండి అంటే అవునండి ఇంతకుముందు ఈవిడ ఒకటి చేసిందండి అని చెప్పి అదంతా బయటకు వస్తుంది కదా, అందుకని వాటి గురించి మాట్లాడారు ఎంతసేపు రా, ఎందుకంటే దీనికి లింక్ ఎట్టేసి దీని నుంచి బయటపడడానికి. ఇప్పుడు ఏమైంది, రెండు కేసులు పోయాయి, పాయ్ రాజ్ తరుణ్ మీద పెట్టిన కేసు పాయ్, అంటే ఈ కేసు వల్ల ఇది వీగిపోయింది, ఈ కేసు వల్ల ఇది వీగిపోయింది, రెండు పక్కకి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇప్పుడు బతకడానికి ఇంకో సోర్స్ కావాలి కదా, ఇప్పుడు ఏం చేయాలి? రాజ్ తరుణ్ ఇంకా జీవితంలో నీ ముఖం కూడా చూడని చెప్పి వెళ్ళిపోయాడు. సో మస్తాన్ సాయి ఆ కకుర్తి దేనికోసమో వచ్చి ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు మస్తాన్ సాయి మీద ఇంకో కేసు పెట్టాలి, డబ్బులు గుంజాలి.
ఉమ్,
మస్తాన్ సాయి మీద ఆ, ఏం కేసు పెడుతుంది? ఆల్రెడీ పెట్టిన రేప్ కేసు ఇవన్నీ కూడా పోయినాయి. పోయినాయి అంటే ఇంకా వచ్చినా కూడా చల్లవు, ఎందుకంటే ఈవిడ ఇచ్చిన స్టేట్మెంట్ల ప్రకారం. ఇప్పుడు ఏదో రకంగా వాడిని ఇంకో కేసులో ఇరికిచ్చి డబ్బులు గుంజాలి. ఫస్ట్ నుంచి ఒక పది కోట్లు వస్తాయని ఆశతో బేరాలు పెట్టారు. ఆ పది కోట్ల బేరం కాస్త రెండు కోట్లకు వచ్చింది.
ఉమ్,
ఆ రెండు కోట్ల బేరం కూడా ఆ గుంటూరులో ఒక రాజశేఖర్ అని ఒక సీఏ ఆయనతో ఏదో మాట్లాడించింది. ఆ కాల్ రికార్డ్ బయటకు వచ్చింది. ఆ దెబ్బతోటి ఇక్కడ ఈ ఈ- ఈ పోలీస్ ఆఫీసర్ని ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారో అక్కడ ఆ పోలీస్ ఆఫీసర్ని కూడా వీఆర్కి పంపించేశారు.
ఉమ్,
ఇదే పని ఈవిడ చేయడం వల్ల ఉద్యోగాలు పోతాయి, జర్నలిస్టుల పరువులు పోతాయి, పోలీసులు ట్రాన్స్ఫర్లు అయిపోతుంటారు. అంటే సిస్టమ్ని మొత్తం కూడా ఏదో తన అందాలతోటి ఎరేసేసి వాళ్ళని కూడా చెప్పు చేతల్లో పెట్టుకొని చేద్దాం. సరే, అలా అయిపోయింది. ఆ రెండు కోట్లు తర్వాత యాభై లక్షలకు వచ్చారు ఫైనల్గా. యాభై లక్షలు.
Okay.
ఆ యాభై లక్షలు కూడా ఇస్తానన్నాడు, ఇవ్వలేదు, మోసం చేశాడు. ఇప్పుడు మనం వాడిని మోసం చేద్దాం. Clear cut demand, clear cut there is a demand on record. ఆవిడేమంటది, మస్తాన్ సాయి యాభై లక్షలు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు, నిన్ను మోసం చేశాడు, నన్ను మోసం చేశాడు, మన ఇద్దరం కలిసి వాడిని మోసం చేద్దాం అని చింటూతో చెప్తా ఉంటుంది.
ఉమ్,
ఇక్కడ ఇంకొక కొంచెం జుగుప్సాకరమైన లాంగ్వేజ్ వాడినా కూడా ఆవిడ ఇదే అర్థం అవుతుంది అనమాట. ఎన్నిసార్లు పడుకున్నావు నాతోటి, నేను వెళ్ళినే. ఫస్ట్లో ఏమంటది, నా గుండె నీ దగ్గర లేదా, నీ గుండె నా దగ్గర ఉంది కదా, మన ఇద్దరిది ఒక అద్భుతమైన రిలేషన్షిప్ అని చెప్పి లవ్ బాంబింగ్ అనమాట ఫస్ట్లో.
ఉమ్,
మన ఇద్దరం చాలా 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 ఇది క్లోజ్ అది ఇది అన్నట్టుగా వాడిని ఒక దీంట్లో వేసేస్తుంది అనమాట. వాడు అబ్బా నేనే అదృష్టవంతుడిని.
కాదు భాష.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.